హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఆ కాశీ విశ్వనాథ స్వామి ఆశీస్సులతో చల్లగా ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాశీ విశ్వనాథ దేవాలయం ప్రసిద్ధమైన శివాలయం. ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో పవిత్ర గంగ నదికి పశ్చిమ ఒడ్డున ఉంది. ఇది శివాలయంలో అత్యంత పవిత్రమైన 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ కొలువు ఉన్న మూర్తిని విశ్వనాథుడని, విశ్వేశ్వరుడని అంటారు. పురాతన కాలం వారణాసిని కాశీ అని పిలిచేవారు. అందుకే ఈ ఆలయాన్ని కాశీ విశ్వనాథ దేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని హిందూ గ్రంథాల ప్రకారం శైవ సంస్కృతిలో ఆరాధనలో ప్రధాన భాగంగా పరిగణిస్తారు. ముస్లిం పాలకులు దీన్ని అనేక సార్లు కూల్చివేశారు. ఔరంగజేబు దాని స్థలాలలో జ్ఞానవాపి మసీదును నిర్మించాడు. ప్రస్తుతం నిర్మాణాన్ని 1780 సంవత్సరంలో ఇండోర్కు చెందిన మరాఠా రాణి అహల్యాబాయి హోల్కర్ నిర్మించారు. 1983 నుండి ఈ ఆలయాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తోంది. శివపురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులలో ఎవరు సర్వోన్నతుడనే దానిపై వాదనలు జరిగాయి. వారిని పరీక్షించడానికి శివుడు ముల్లోకాలను ఒక పెద్ద జ్యోతిర్లింగంగా అంతులేని కాంతి స్తంభంగా చేశాడు. ఎవరు శక్తివంతుడో గుర్తించడానికి విష్ణువు పంది రూపాన్ని ధరించి స్తంభపు అడుగుకు వెళ్ళగా బ్రహ్మ హంస రూపాన్ని ధరించి తీసుకుని స్తంభంపై కొనకు వెళ్ళాడు. బ్రహ్మ అహంకారంతో కటుకి పువ్వును సాక్షిగా చూపుతూ తాను అంతం కనుక్కున్నానని అబద్ధం చెప్పాడు. విష్ణువు తాను దిగువ కొనను కనుగొనలేకపోయానని నిజాయితీగా ఒప్పుకున్నాడు. అప్పుడు శివుడు కోపోద్రిక్తుడై భైరవ రూపాన్ని ధరించి బ్రహ్మ ఐదవ తలను నరికి అతనిని పూజాధికారాలు జరగరాదని శపించాడు. విష్ణువు చూపిన నిజాయితీకి గాను శివుడితో సమానంగా నిత్యం పూజలు అందుకుంటాడు. జ్యోతిర్లింగం అనేది పురాతన అక్షం నుండి చిహ్నం. ఇది సృష్టి యొక్క ప్రధాన భాగంలో అత్యున్నత నిరాకార వాస్తవికతను సూచిస్తుంది. దాని నుండి శివుని రూపం కనిపిస్తుంది. ఆ విధంగా శివుడు కాంతి స్తంభంగా కనిపించిన ప్రదేశాలే జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలు. జ్యోతిర్లింగాలలో సంబంధం లేకుండా శివుడికి 64 రూపాలు ఉన్నాయి. 12 జ్యోతిర్లింగ క్షేత్రాలలో ప్రతి ఒక్కటి అధిష్టాన దేవత పేరును తీసుకుంటాయి. వీటిని శివుని విభిన్న రూపాలుగా పరిగణిస్తాయి. ఈ ప్రదేశాలన్నింటిలోనూ శివుడు అనంతమైన స్వభావానికి ప్రతీకగా ఆద్యంతాలు లేని స్థాణువులను సూచించే లింగమే ప్రాథమిక చిత్రం. గుజరాత్లోని సోమనాథుడు, ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలోని మల్లికార్జునుడు, మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వరుడు, ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్, మహారాష్ట్రలోని భీమశంకర్, ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో విశ్వనాథ, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరుడు, జార్ఖండ్లోని దేవఘర్లోని వైద్యనాథేశ్వరుడు, గుజరాత్లోని ద్వారకలో నాగేశ్వరం, తమిళనాడులో రామేశ్వరం, మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో గుణేశ్వర్లు, ద్వాదశ జ్యోతిర్లింగాలు. కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపంలో గంగానది ఒడ్డున ఉన్న ఈ మణికర్ణిక ఘాట్ శక్తి పీఠంగా పరిగణించబడుతుంది. ఇదే శాక్తేయులకు పూజనీయమైన ప్రార్థనా స్థలం. శైవ సాహిత్యమైన దక్షయుగం శక్తిపీఠాల మూలం గురించిన కథను వివరిస్తుంది. విశ్వేశ్వరులు వారణాసిని పాలించే దేవతలు, ఇతర దేవతలపై రాజు పదవిని కలిగి ఉన్నాడు. అలాగే నగరంలోనే కాకుండా దాదాపు 50 మైళ్ళ వరకు విస్తరించి లోపల నివసించే ప్రజలందరికీ కూడా పాలకుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.